Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే మెంతుకూరని చాలా తక్కువ టైంలో ఎక్కువగా హార్వెస్ట్ చేయడం ఎలాగో తెలుసుకుందాం. ఈ మెంతుకూరని చాలా తక్కువ మట్టితో ఎక్కువగా హార్వెస్ట్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఈ మెంతుకూరకి ఎలాంటి కాంపోస్ట్ కానీ ఎలాంటి ఎరువు కానీ అవసరం లేదు. నేనైతే ఒక వేస్ట్ డబ్బాని తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. దీనికి కట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా హోల్స్ చేయాలి, ఎందుకంటే మనకు వాటర్ ఎక్స్టెండ్ వాటర్ అంతా కిందికి పోవడానికి. విధంగా ఇలా మట్టి పోసుకోవాలి. చాలా తక్కువ మట్టి పడుతుంది దీనికి. చూసారు కదా మీరు ఎంత తక్కువ మట్టి పోస్తున్నాను నేను. ఈ విధంగా మట్టి పోసుకున్న తర్వాత లైట్గా మట్టి తడిసే విధంగా నీళ్ళు చల్లుకోవాలి. ఈ విధంగా తడిసిన మట్టిలో ముందు రోజు నానబెట్టుకొని పెట్టుకున్న మెంతుల్ని ఈ విధంగా చిలకరించుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చల్లుకోవాలి. ఈ విధంగా మెంతుల్ని చల్లుకున్న తర్వాత పల్చగా పైనుంచి మట్టి చల్లుకోవాలి. మరీ మందంగా చల్లకూడదు, పల్చగా చల్లుకుంటేనే విత్తనాలు మంచిగా వస్తాయి, మంచిగా మొలకెత్తుతాయి. పైనుంచి పల్చగా నీళ్ళు చల్లుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం కింద నీళ్ళు చల్లుకున్నాం కాబట్టి పైన లైట్గా నీళ్ళు చల్లుకోవాలి.